ప్రైస్త దేవుడికి కలవం గాక ఇద్దరు బాగున్నారా ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం కీర్తనలు పద్నాలుగో అధ్యాయము ఐదో వచ్చినము దేవుడు నీతిమంతుల సంతానము పక్షంలో ఉన్నాడు ప్రేమైనా దేవుడు బిడ్డారా ఈరోజు నీతిమంతుల సంతతి కొరకు దేవుడు ఇచ్చిన అభయ వాగ్దానము ధ్యానించుకుందాం ఈ లోకంలో నీతిమంతుడు లేడు ఒక్కడు లేడు అని వాక్యము సెలవిస్తుండగా మరి ఈ వాగ్దానం మనం ఏ ఏరితిగా పొందుకోగలము రీతిగా మనము దేవుని తెచ్చిన నీతి కాగలము చూడండి వాక్యం సెలవిస్తుంది ఆది ఖండము పదిహేనవ అధ్యాయంలో అబ్రహాము దేవుని నమ్మేను అది అతనికి నీతిగా ఎంచబడను అయితే పరిశుద్ధత లేకుండా ఎవరినో నీతిమంతులుగా ఎంచబడరు మరి ఎలాగ మనము నీతిమంతులం కాగలము చూడండి వాక్యం సెలవిస్తుంది గోమి రాష్ట్రపత్రిక పదవ అధ్యాయము పదో అయితే మనము ఏసు నా రచకుడని హృదయమందు విశ్వసించేలా నీతిమంతులంగా తీర్చబడగలం చూడండి ఏసు నా ప్రభువు అని మనం ఎప్పుడైతే స్వీకరిస్తామో విశ్వాసం ఉంచుతామో మనకు అది నీతిగా ఎంచబడుతుంది మరియు మొదటి వ్యూహాను పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచ్చిన ఏసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయను సమస్త దుర్నీతి నుండి ఆయన రక్తము మనల్ని కడిగి వేయను కాబట్టి ప్రియ దేవుడు బిడ్డలారా ఈరోజు మన సర్వశక్తివంతుడైన దేవుడు మనల్ని నీతిమంతులుగా చేయటకు అనగా మన హృదయమందు ఏసయందు విశ్వాసం ఉంచుటకు మరియు ఆయన రక్తమును మన ప్రతి పాపము కడుగు ఆ రీతిగా మనము దినదినము ప్రతిరోజు ఏసయ్య సన్నిధిలో మన యొక్క పాపములు దోషములు అతిక్రమములు ప్రక్షాళన చేసుకుంటకు మరియు యథార్థంగా ఆయన సన్నిధిలో జీవించినప్పుడు నీతి మంతులుగా దేవుడు మనల్ని తీరుస్తాడు ఆ రీతిగా మన జీవితంలో క్రమేణా ఆత్మీయ విలువలు మేలుకొల్పు దేవుడు అనుభవిస్తాడు అప్పుడు దేవుడు నీతి మంతుల సంతానం పక్షమా ఉండేవారిని దే వారి పక్షంలో వ్యాజ్యం మాడతాడని వాక్యము సెలవిస్తుంది కాబట్టి మనము మన సంతానము నీతివంతులుగా జీవించుటకు దేవుడు ఎల్లవెల్ల మనలో రక్షించి నిత్య జీవంకి నడిపించుటకు మరియు ఆయన మన పక్షంలో ఉండి అనేకులను మనము ఆ మార్గంలో నడిపించటకు సాధనలుగా చేయుటకు రండి కలిసి ప్రార్థన చేసుకుందాం ప్రార్థన మహాపరుషుద్ధమైన మా పేరు బాల కొంతి ఇంత శ్రేష్టమైన వాత మాకు అనుభవించాలయ్యా దేవుడు నీతిమంతుల మంతుల పక్షంగా వారి సంతానం పక్షం ఉన్నాడని ఈ ఈరోజు అయ్యా నీతిమంతులు లేడని వాక్యం చదివిస్తుండగా ఒక్కడు లేడు అందరూ చెడిపోయి పడిపోయి ఉన్నారని వాక్యం చదివిస్తున్నగా ప్రభావ నేర్చిన ఆత్మీయ సత్యం కనుక ఎంత ఉన్నారయ్యా ప్రభా హృదయమందు విశ్వాసం ఉంచడం ద్వారా ఏ అస్వ క్రీస్తు నామందు విశ్వాసం ఉంచడం వలన మరియు ఏ రక్తంలో ప్రతి పాపములు కడుక్కొని దినదినము తండ్రి మా హృదయ హృదయంతరంగములు నీ సన్నిధిలో పరిశీలన చేసుకొని ప్రభా పాపముల ప్రక్షాళన పొందుకుంట కృప మాకు దయచేయమని వేడుకొచ్చినాం మీకు ఎంతో స్తోత్రమయ రీతిగా మమ్మల్ని నీతి మంత్రులుగా చేసిన అయినా మా సంతానము మీరు మాకు ఇచ్చిన కుమారులు కుమార్తెలను ప్రభావ నీతి మార్గంలో నడిపిస్తూ అయినా మీరు ఎల్లప్పుడూ తండ్రి పక్షంలో ఉండి రక్షించి ప్రభు విమోచిస్తారని వాగ్దానం చేస్తుండగా అయినా ఈ వాగ్దానంలో తండ్రి ప్రార్థనలు ఎక్కిమించిన ప్రతి ఒక్కరు పొందుకుంటూ గొప్ప దైత్యం అని మీకే మహిమ ఘనత ప్రభావములు సమర్పిస్తూ ఏ స్వగ్రమంలో వేడి ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె దేవుని దీవించిన కాక ప్రేమతో సమయం